ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba ANDARIVADU channel. మనం స్టార్ట్ ఈ వీడియో అయితే మనం స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఈ వీడియో ద్వారాగా మీ అందరికీ కూడా నేను ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నానండి. ఒక విధంగా చెప్పాలంటే ఒక అదృష్టం అని కూడా చెప్పచ్చండి. అది ఎందుకు నేను ఎలా చెప్తున్నానో మీ ఈ వీడియో వింటే మీకు పూర్తిగా మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. నన్ను చాలామంది అడిగారు కదా ఫ్రెండ్స్, సాయి సందేశాలతో పాటు మనకున్న కష్టం తొలగిపోవడానికి ఏదైనా పరిహారాలు ఉంటే ఏదైనా చెప్పండి అని నాకు చాలామంది మెసేజ్లు పెట్టారు. అలాగే ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా అదే అడుగుతున్నారు, మనకున్న ప్రాబ్లం తొలగిపోవడానికి ఏదైనా పరిహారం ఉంటే, జరిగిన పరిహారం ఏదైనా ఉంటే చెప్పండి అని నాకు చాలామంది చెప్పారు. కాబట్టి ఈరోజు ఈ వీడియో ద్వారాగా మీ అందరి కోసం ఈ పరిహారం అనేది నేను తీసుకొచ్చానండి. ఇందులో ఒక ముఖ్యమైనది ఏంటి అంటే, ఈ పరిహారం గురించి బాబా గారు నా కలలో కనిపించి కూడా చెప్పారు. అది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి. అసలు బాబా గారికి ఇష్టమైన నైవేద్యం నన్ను పెట్టమని చెప్పారు. అసలు ఆ నైవేద్యం ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ పరిహారం అనేది ఆడవాళ్ళే చేయాలా, మగవాళ్ళ చేయ మగవాళ్ళు చేయకూడదా అని ఏమీ లేదండి. బాబాని ధ్యానించే భక్తులు ఎవరైనా సరే, ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు, చిన్నపిల్లలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం అనేది చేయొచ్చండి. ఆ పరిహారం ఏంటి, అసలు ఎలా చేయాలి, బాబా గారికి ఇష్టమైన నైవేద్యం ఏమిటి, మనం పరిహారం చేస్తే మనకున్న ఎటువంటి కష్టాలు తొలగిపోతాయో ఇవన్నీ కూడా తెలుసుకునే ముందు మనం వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇటువంటి సాయి సందేశాల వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారాగా నేను పెట్టిన వెంటనే మీకు అందుతాయండి. అలాగే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసే దాన్ని బట్టి మన సాయి సందేశాల వీడియోస్ అన్ని ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ పరిహారం అనేది గురువారం చేయాలండి. ఈ గురువారం చేయడం ద్వారాగా అంటే ప్రతి ఒక్కరికి కూడా తెలుసండి, గురువారం అంటే మనకి బాబా గారికి ఎంతో ఇష్టం. అంటే కాదండి, గురువారం అంటే ప్రతి ఒక్కరికి కూడా బాబా గారు తను అనుకున్న ప్రాబ్లంకి ఏదో ఒక సొల్యూషన్ చూపిస్తూ ఉంటారు. ఒక శుభవార్త ఏదైనా, ఒక అద్భుతమైన ఏదైనా ఒక అదృష్టం అనేది ఏదైనా సరే ఎక్కువగా గురువారమే జరుగుతుందండి. మన బాబా గారు మనకి గురువారం అన్న రోజునే మనకి ఎక్కువగా ఆ మహిమ అనేది చేస్తూ ఉంటారు. మనకి కలలో కనిపించడం అయినా సరే, మనకి ఏదైనా శుభవార్త రావడం అన్నా సరే, ఏదైనా సరే ఎక్కువగా మనకి గురువారమే జరుగుతుంది కాబట్టి గురువారం ఈ పరిహారం చేయడం వల్ల మనకున్న కష్టమైతే తొలగిపోతుంది అని నేను నమ్మకంతో చెప్తున్నానండి. ఫ్రెండ్స్, మీ ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కదండి, మన బాబా గారు షిరిడిలోనే నివసించేటప్పుడు ఆయన రోజు కూడా దీపాలు వెలిగిస్తూ ఉండేవారండి. ఆయన దీపాల ద్వారా ఎంతోమంది భక్తులకి కొన్ని విధాలుగా అర్థమయ్యేలాగా ఆ దీపాల ద్వారాగా చెప్పేవారు. ఎందుకంటే తన భక్తులు చీకటిమయంలో ఉన్న జీవితంలోంచి వెలుగు నింపడానికి ఆయన దీపాలు అయితే పెట్టేవారండి. ప్రతిరోజు కూడా మసీదులో బాబాగారు దీపాలు వెలిగిస్తూ ఉండేవారు. అంతేకాదండి, బాబాగారు రోజు మొత్తంలో కూడా తిరుగుతూ తన భక్తుల దగ్గర తనకి ఏది ఇష్టమో అది అడిగి వండించుకొని మరీ తినేవారండి. తనకి ఇష్టమైనవి అడిగేవారంట తన భక్తులకి. అది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. దానికన్నా ముందు గురువారం చేయాల్సిన పరిహారం అసలు ఏమిటో ఇప్పుడు చూద్దామండి. గురువారం రోజున ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పూజ చేసుకుంటారు, బాబా గారికి నైవేద్యం కూడా పెడుతూ ఉంటారు కదండి. అందరూ అలాగే చెయ్యండి, కాకపోతే ఒక చిన్న చిన్న మార్పులు అంటివి కూడా ఉంటాయండి. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. గురువారం మీరు పూజ చేసుకునేటప్పుడు దీపం వెలిగిస్తారు కదండి, ఆ దీపంతో ఆవు నెయ్యితోని దీపం వెలిగించండి. అది ఉదయం సాయంత్రం ఆరింటికి, అంటే గురువారం రోజునే ఉదయం సాయంకాలం రెండు పూట్ల కూడా ఇంట్లో దీపం వెలిగించండి. ఇంట్లోని సాంబ్రాణి ధూపం అనేది రెండు పూట్ల ఖచ్చితంగా వెయ్యమని అయితే మన బాబా చెప్తున్నారు. ఎందుకంటే ఇంట్లోని అలా ధూపం వేయడం అనేది ఎంతో మంచిది అని మన సాయి అయితే మనకి చెప్తున్నారండి. అంతేకాదండి, బాబా గారికి ఇష్టమైన నైవేద్యం చక్కెర పొంగలి, చపాతీ, అలాగే చిక్కుడుకాయ కూర, బెల్లం. బెల్లం గురించి వస్తే చెప్పడానికి ముఖ్యమైనది ఏంటంటే, బాబా ఒకరోజు నా కల్లో కనిపించి బాబాకి బెల్లం ముక్క అంటే చాలా ఇష్టమని పెద్ద బెల్లం ముక్క పెట్టమని అయితే నన్ను అడిగారండి. మిగతా ఈ చక్కెర పొంగలి, చపాతీ వీటి గురించి ఏమీ నాకు చెప్పలేదు. కానీ అందరూ అంటూ ఉంటారు షిరిడిలోని బాబా గారికి ఇవంటే ఇష్టం ఉంటుంది అని దీని ద్వారాగా తెలుసుకున్నాను. కానీ బెల్లం ముక్క మాత్రం స్వయంగా బాబానే కల్లో కనిపించి నాకు ఈ బెల్లం ముక్క అంటే చాలా ఇష్టం అమ్మా, నాకు బెల్లం ముక్క అంటే చాలా పెద్ద బెల్లం ముక్క పెట్టు అని నన్ను అడిగి నా చేత్తో బెల్లం ముక్క తిన్నారండి. కాబట్టి మీరు గురువారం దీపం ఆవు నెయ్యితోని దీపం వెలిగించండి. వెలిగించిన తర్వాత తమలపాకు పెట్టి ఆ తమలపాకు పైన బాబా గారికి ఎంతో ఇష్టమైన ఈ బెల్లం ముక్క పెట్టండి.
ఆ తర్వాత మీరు ఏదైనా ఒక కోరిక అనేది ఉంటుంది కదా, ఒకే ఒక్క కోరిక అండి. మనకి అంటే ఒక అనేక రకమైన కోరికలు అన్నీ ఉంటాయన్నమాట. ఇది తీరాలి బాబా, అది తీరాలి బాబా, అది తీరాలి, ఏదో ఒకటని చెప్పి ఒక రెండు మూడు నాలుగు ఐదు చెప్తూ ఉంటామన్నమాట. ఇవన్నీ కాకుండా అన్నిట్లో ఒక ఇంపార్టెంట్ కోరిక ఏదైతే ఉందో, స్వార్థం లేని కోరిక, తప్పుడు మార్గం లేని కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందండి. అందుకే మీకు నేను మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. అటువంటి కోరిక, ఒక్క కోరిక మీకు ఏదైతే ముఖ్యమైనదో ఆ కోరిక అయితే ఒక చిన్న పేపర్ మీద రాసి, బెల్లం ముక్క నైవేద్యం పెట్టారు కదండి, దీపం పెట్టారు కదా, ఆ దీపం ముందు అంటే బాబాగారి ఫోటో ముందు దీపం పెట్టండి. బాబాగారి ఫోటోకి దీపానికి మధ్యన మీరు రాసిన ఈ చీటీ అయితే పెట్టండి. ఇలా మూడు వారాలు చేయాలండి. రెండో వారంలోనే మీకే మార్పు అనేది తెలుస్తుంది. మూడో వారంలో అయితే మీరు కోరుకున్నది తప్పకుండా జరుగుతుందండి. అసలు ఇలా చేస్తే జరుగుతుందా, అసలు అవుతుందా, బాబా గారికి ఇటువంటి అంటే అసలు ఇష్టం ఉండదు కదా అని ఇటువంటి అపనమ్మకం ఎవ్వరు కూడా పెట్టుకోకండి. మనం ఖర్చు లేని పని, ఒకవేళ ఇది చెయ్యడం వల్ల మనకి కలిసి వస్తుంది, ఖచ్చితంగా కలిసి వస్తుంది అన్న నమ్మకంతో చేస్తే ఏదైనా జరుగుతుందండి. ఇదనే కాదు, అసలు ఏదైనా సరే, ఏ కోరికైనా మనం ఏ పనైనా సరే అసలు అది అవుతుంది అన్న నమ్మకంతో ఉండాలండి. అప్పుడు మనం నమ్మకమే మనం అనుకున్నది సాధించడానికి అది చాలా పునాదిలాగా చాలా గట్టిగా ఉంటుందండి. కాబట్టి మీకు నేను దయచేసి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఈ పరిహారం చేయండి. ఈ ఇటువంటి పరిహారం అక్క బాబా ఇటువంటి ఏమీ చెప్పరు కదా అని మీరు మీలో ఎవరికైనా డౌట్ అనేది రావచ్చండి. దానికి నేను ముఖ్యంగా చెప్తున్నది ఏమిటి అంటే, మన సాయి భక్తులు ఎంతోమంది ఈ పరిహారం అనేది చేశారండి. ఆ పరిహారం చేయడం ద్వారాగా వాళ్ళు కోరుకున్న కోరికలు అనేవి నెరవేరింది. అది నాకు దాకా కూడా తెలిసిందండి. కాబట్టి అది నెరవేరింది అని నాకు కన్ఫర్మ్ అయ్యింది. కాబట్టి ఆ పరిహారం అనేది మీ ముందుకి నేను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా చేయండి, ఆ పరిహారం చేయండి. అసలు అవుతుందో లేదో అన్న నమ్మకంతో కాదు, ఖచ్చితంగా అవుతుంది అన్న నమ్మకంతో చేయండి. తప్పకుండా మీరే నాకు ఫోన్ చేస్తారు, లేదా నేను పెట్టే వీడియో కింద కామెంట్ చేస్తారు, అక్క ఈ పరిహారం చేశాము, మా కోరిక నెరవేరింది, ఆ బాబాకి చాలా thanks అక్క అని మీరే నాకు కామెంట్ చేస్తారమ్మా. కాబట్టి నమ్మకంతో చెయ్యండి. అలాగే మీకు ఇంకొక ముఖ్యమైన మాట అండి, అదేంటంటే బాబా గారికి నైవేద్యం బెల్లం ముక్క అనేది పెడతారు కదండి. బెల్లం ముక్కతో పాటు బాబాకి మిగతా ఇష్టమైన మీకు ఓపిక మీరు చెయ్యగలను, బాబాకి ఇవన్నీ కూడా నేను చేస్తాను అనుకుంటే ఏదైనా సరే పెట్టచ్చు. బాబా గారికి ఇష్టమైనవి చాలా ఉంటాయండి. మీకు ఇందాక నేను చెప్పాను కదండి, చక్కెర పొంగలి, చపాతీ, చిక్కుడుగాయ కూర, కోవా ఇవంటే బాబాకి చాలా ఇష్టమండి. షిరిడిలోని బాబాగారి దగ్గరికి భక్తులు వస్తే భక్తులకి బాబాగారు స్వయంగా చెప్పి నాకు ఇది తినాలనిపిస్తుంది, నాకు ఇది వండి పెట్టండి అని తన భక్తులను బాబాగారు స్వయంగా అడిగి మరీ వండించుకొని తినేవారండి. బాబాగారికి అన్నిటిలో ఇష్టమైన ముఖ్యమైనవి ఇవండి. మీకు ఏదైనా అక్క నేను ఇది బాబాగారికి పెట్టగలను అనుకుని మీకు ఓపిక ఉంటే కనుక తప్పకుండా బెల్లం ముక్కతో ఏదైనా సరే మీకు ఇష్టమైనది పెట్టండి. ఇదేమీ లేదు, అసలు నేను ఏమీ చెయ్యలేను, నాకు ఒకవేళ ఆరోగ్యం బాగాలేదు, లేదంటే నేను ఇలా బయట ఉన్నాను అంటే, బయట అంటే ఇప్పుడు చూడండి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, ఇలా మేము చుట్టాలింటికి వచ్చాము, ఇక్కడ మేము ఇన్ని ఐటమ్స్ వండి పెట్టాలంటే అవ్వదు కదా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి అప్పుడు ఏం చేస్తారంటే ఈ దీపం వెలిగించి మీరు చీటీ రాసి పెట్టి బాబా గారికి ఎంతో ఇష్టమైన ముఖ్యమైన ఒక్క బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి చాలు. ఆ బెల్లం ముక్క నైవేద్యం పెట్టిన తర్వాత సాయంత్రం మీరు ధూపం వేస్తారు కదండి, ఇంట్లో ధూపం వేసి మళ్ళీ బాబాగారి ముందు సాయంత్రం దీపం వెలిగించిన తర్వాత ఆ బెల్లం ముక్క ఏదైతే ఉందో అది మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏ జీవికైనా సరే పెట్టండి. అంటే మీరు చిన్న పిల్లలకైనా సరే పెట్టచ్చండి, లేదా ఏ జీవికైనా సరే అది పెట్టచ్చు. లేదా ఆ బెల్లం ముక్కతోని ఏదైనా స్వీట్ లాంటిది ఏదైనా చేసో, లేకపోతే పరమాన్నం లాంటిది చేసి చక్కెర పొంగలి, లేదంటే సేమియా ఇటువంటి ఏదైనా చేసైనా సరే మీ ఇంటి దగ్గరలో ఉన్న పిల్లలకైనా పిలిచి చక్కగా పెట్టండి. అది ఇంకా చాలా మంచిది అలా పెట్టడం వల్ల. ఎందుకంటే చిన్న పసిపిల్లల్లోని ఎప్పుడు కూడా మన బాబాగారు ఉంటారండి. మీరు అలాగ ఆ బెల్లం ముక్కతో మీరు ఆ విధంగా చేసి పిల్లలకు పెట్టిన స్వయంగా అది బాబాగారి దాకా కూడా తప్పకుండా చేరుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. పరిహారం తప్పకుండా చెయ్యండి. ఈ పరిహారం వల్ల మీ కష్టం ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. నేనైతే నమ్మకంతో చెప్తున్నాను ఫ్రెండ్స్. మీరు మాత్రం అపనమ్మకంతో కాకుండా జరుగుతుందన్న నమ్మకంతో చేయండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.